ఇక నిన్న మొన్న ఒక ఆయన తయారైన కొత్త బిచ్చగాడు, ఆయన పేరు నకిలీదే, ఇక ఆయన చదువు సంగతి తెలియదు, అడుక్కొచ్చుకున్న పేరు. మొదట్లో అజయ్ ఆయన పేరు, తర్వాత తారక రామారావు అయిండు. సరే దిక్కుమాలినోడు ఎవరినన్నా అడుక్కొని ఏదన్నా పెట్టుకొని నిన్నెవరో ఆయన ట్విట్టర్లో రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తుండు, మీ ప్రభుత్వాన్ని విమర్శించే రేవంత్ రెడ్డి మీద మీ అభిప్రాయం ఏందని, who is that అన్నాడు. అంటే ఎవరయ్యా రేవంత్ రెడ్డి అని. మంచిది నన్ను గుర్తుపట్టకపోతే పర్వాలేదు, కానీ వెనకటికి ఎవడో బలిచినోడు అంట అయ్యో ఎదురుకు వస్తే ఏం అంకుల్ బాగున్నావా అని పిలిచిందంట. ఆయన కండకావరం ఎక్కినాక అయ్యకు అంకుల్కు తేడా తెలియకుండా పోయింది. ఇవాళ నన్ను గుర్తుపట్టలేదు, సరే పర్వాలేదు, ఎందుకంటే అడుక్కున్న రోజులు మర్చిపోయినావు, ఎంబడి తిరిగిన రోజులు మర్చిపోయినావు, నేను పెట్టుబడి పెట్టింది నువ్వు నీ అయ్యా మర్చిపోతే పర్వాలేదు, నాకేం అభ్యంతరం లేదు. కానీ తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న శ్రీకాంతాచార్య కూడా ఆయన ఎవరు నువ్వు బొమ్మ పెట్టిందని అడిగే కాడికి ఉన్నది. ఇవాళ కోదండరామ్ గురించి ఏం మాట్లాడిండో మీరే చూసిరు, నేను చెప్పాల్సిన పని లేదు. మాటలు నేర్చిన కుక్కనంట ఉస్కో అంటే డిస్కో అన్నదంట. ఇవాళ కేటీఆర్ వరుస గట్లుంది. ఇవాళ నన్నైనా ఎవరైనా అడుగుతావు, శ్రీకాంతాచారిని అడుగుతావు, కానిస్టేబుల్ కిష్టయ్యని అడుగుతావు, సోదరి మరి కవితా నాయకుని అడుగుతావు, ఈశాన్ రెడ్డిని అడుగుతావు, వేణుగోపాల్ రెడ్డిని అడుగుతావు, ఎవరో వీళ్ళంతా వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి ఏందని. ఒరే సన్నాసి, నువ్వు అమెరికాలో బాత్రూమ్లు కడిగేటప్పుడు వీళ్ళందరూ తెలంగాణ కోసం చనిపోయిన అమరవీరులు రా. నువ్వు రెండు వేల ఏడు వరకు అమెరికాలో బాత్రూమ్లు కడిగినప్పుడు నీ అయ్యకు నీ పార్టీకి అన్నిటి కూడా ఊడిగం చేసిన వాళ్ళం రా మేము అందరము. అప్పుడే అంత తొందరగా మర్చిపోతే ఎట్లా? అంత కండకావరం, అంత అధికారం మదం పనికిరాదు. నీ అధికారం మదం, నీ కండకావరం నువ్వు ఆ సినిమాల దగ్గర చూపించుకోవాలి, మా దగ్గర కాదు, తెలంగాణ బిడ్డల దగ్గర కాదు. ఎవరైనా ఆంధ్ర వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళ ముందర నువ్వు పోజులు కొట్టు నడుస్తుంది. నీ చరిత్ర ఎంతదో నువ్వేందో నువ్వు గొప్పలు చెప్పుకుంటే ఆ కృష్ణానగర్లో వందిమాగదులు దొరుకుతారు. ఎందుకంటే సినిమాలలో వాళ్ళు ఎంత ఇస్తే అంత దాని పెట్టుబడిని బట్టి యాక్షన్ చేస్తారు, వాళ్ళకి వేరే ఏం ఉండదు. సో నువ్వు ఆ సినిమాలో పిలిపించుకొని తెలుగు మహాసభలన్నీ భజన మహాసభలు పెట్టుకొని అందులో పొగిడించుకొని ఓహో రాజా ఆహా రాజా శ్రీకృష్ణ దేవరాయలు అని నువ్వు ఎన్ని పొగిడించుకున్నా మాదేం పోయేది ఉంది చెప్పు. నువ్వు సొమ్ము పెడితే నిన్నే పొగుడతాడు, రేపు ఇంకోడు పెడితే ఇంకోడు అవుతాడు. మా రబ్బాని గారు పిలిపించి ఈడ సభ పెడితే మా రబ్బానే ఇంద్రుడు చంద్రుడు అని చెప్తారు. కూలికొచ్చిపోయేటోళ్ళ గురించి మాకేం చేసేది ఉంది? కానీ ఇవాళ నీ కండకావరం అనేది కండ్లకు కనిపించకుండా అయింది. ఇది తెలంగాణ సమాజం గమనించాలి. ఇవాళ పదే పదే ఎప్పుడైనా చర్చ వచ్చినప్పుడు కుటుంబ పాలన గురించి మేము మాట్లాడితే కాంగ్రెస్ పార్టీలు కుటుంబ పాలన గురించి మాట్లాడతారా? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ అందరు కుటుంబ పాలనే అంటాడు. నేను ఒక ప్రశ్న పాత్రికేయ మిత్రులకు చెప్పదలుచుకున్నా.
ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా మా కుటుంబ సభ్యులను రాజకీయాలకు తేము అని చెప్పలే, మా కుటుంబ సభ్యులు రాజకీయాలకు రారు అని చెప్పలే. కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాత్రమే చెప్పిండు. ఏం చెప్పిండు? నేను నా ముసలిది ఇద్దరినే ఉన్నాం, నా బిడ్డ నా కొడుకు అమెరికాలో ఉండ్రు, నా కుటుంబం ఎవ్వరు రాజకీయాలకు రారు, నేను తెలంగాణ తీసుకొచ్చి కాపల కుక్కలాగుంటా తప్ప నాకు పదవులు వద్దు అని చెప్పిన సన్నాసే కేసీఆర్. నువ్వు చెప్పిన మాట ఏంది, నువ్వు చేస్తున్నది ఏందని మేము అడుగుతున్నాం. మేము నిన్ను అడిగితే నువ్వు నన్ను అడగనికే కాదు. ఆనాడు మీ అయ్య ఏం చెప్పిండంటే, నా పిల్లలు అమెరికాలో బాత్రూమ్లు కడుక్కొని బతుకుతుర్రు, ఇక్కడికి రారు, రాజకీయాలకు రారు, నేను ఒక్కనే ఉంటా, మా ముసలామిని వండి పెడుతుంది, నేను తెలంగాణ కాపలా కుక్కలాకుంటా అని కేసీఆర్ చెప్పిన రికార్డులు పాత్రికేయ మిత్రులు తిరిగేయాలి, ఇది నా మాట కాదు. ఇవాళ అట్లంటే కేసీఆర్ను కుక్క అన్నాడా అని ఇంకోడు కూడా నక్కగా లేచి వస్తాడు. నేను చెప్పలే ఇవన్నీ, వాళ్ళు మాట్లాడిండ్రు, వాళ్ళు మాట్లాడిందే మేము గుర్తు చేస్తున్నాం. నిన్న మొన్న వాట్సాప్లలో సోషల్ మీడియాలో అన్ని వచ్చినాయి. గతంలో వాళ్ళు పోలీసులతో ఎంత మర్యాదగా మాట్లాడిండ్రు, కేసీఆర్ గారు దేవినేని ఉమాని ఆంధ్ర మంత్రిని ఎంత మర్యాదగా గుర్తు చేసిండ్రు, ఇవాళ అందరూ ప్రజలు గుర్తు చేస్తున్నారు కేసీఆర్కు కేటీఆర్కు. కాబట్టి ఇవాళ నేను అడిగేది ఒకటే మిత్రులను, ఇక్కడ ఉన్న వాళ్ళని, మీరు అన్నం ఉడికిందా లేదా అని పట్టి చూడడానికి ఒక మెతుకు చాలు. లక్ష్మారెడ్డికి రెండు సార్లు అవకాశం వచ్చింది, రెండోసారి మంత్రి అయిండు. ఇంతకంటే ఎక్కువ అవుతాడా ఆయన జీవితంలో? ఇంతకంటే ఎక్కువ కానికుందా? వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆయన నమ్మిన దొర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయనకు నమ్మిన బంటుగా ఆయన దగ్గర కాళ్ళకాడ కూర్చున్న లక్ష్మారెడ్డిని మంత్రిని కూడా చేసిండు. మరి మనకేం చేసిండు లక్ష్మారెడ్డి అని నేను అడుగుతున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.